ఈ వారము లాస్ట్ శుక్రవారం అన్నమాట. అంటే ఇంకొక 6 రోజుల్లో రంజాన్ ఉపవాసాలు మొదలవుతాయి కువైట్లో, ప్రపంచం మొత్తం మొదలవుతాయి. కాబట్టి ఆ తర్వాత సెలవులు ఉండవు. కాబట్టి అందరూ ఈ శుక్రవారం పూట రావడానికే ప్రయత్నం చేస్తారు సెలవు తీసుకొని.
అవలీలు ఎక్కడ?
ఒక నెల మళ్ళీ రాలేరు కదా. ఎక్కడెక్కడ వాళ్ళంతా ఇక్కడికి వచ్చి చేరుతారు, ఉండలు ఉండలుగా, గుంపులు గుంపులుగా. ఇక్కడే ఉంటారు మన ఆంధ్ర వాళ్ళు మొత్తం టోటల్గా. ఎక్కువ కడప డిస్టిక్, చిత్తూరు డిస్టిక్, తిరుపతి, నెల్లూరు ఎక్కువ ఉంటారు. ఈస్ట్ వెస్ట్ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు ఇప్పుడు, ముందు లేదు, ఇప్పుడు వాళ్ళు కూడా ఎక్కువైపోయారు. బాగా జనం రద్దీగా ఉంటుంది ఈరోజు. ఇప్పుడే రావడం మొదలెట్టారు జనాలు. చూడండి పెరుగుతూ ఉన్నారు వీళ్ళు. బంధువులు, స్నేహితులు, బ్యాచ్లు బ్యాచ్లుగా బ్యాచ్లు బ్యాచ్లుగా ఉన్నారు. ఇది ఒక ఆనందం వాళ్ళకి. ఎక్కడెక్కడో పనిచేస్తారు, మన ఊరు వాళ్ళు కనిపించినా మన బంధువులు కనిపించిన ఒక ఆనందం కదా, ఆనందాన్ని పంచుకుంటారు. షాపింగ్ చేసేవాళ్ళు షాపింగ్ చేసుకుంటారు, కబుర్లు చెప్పుకునే వాళ్ళు కబుర్లు చెప్పుకుంటారు. కొంతమంది కొత్తగా కువైట్కి వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా సందడి. మన ఆంధ్ర వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఫిలిప్పీన్ దేశస్తులు ఉన్నారు. షాపులు కూడా మన ఆంధ్రావి, ఫిలిప్పీన్ వాళ్ళవే ఉన్నాయి. ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు, బయట షాలే అట్ట గట్రా పనిచేసే వాళ్ళు దూరం దూరం నుంచి కూడా వస్తారు. అంటే ఇందులో 2 వారాలకు ఒక రోజు ఒకసారి సెలవుకి వచ్చే వాళ్ళు ఉన్నారు, నెలకు ఒకసారి సెలవుకి వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇక్కడికి వస్తే టోటల్గా రిలాక్స్ అయిపోయేసి మెంటలీ ఫిజికలీ ఫ్రీ అవుతారు. అంటే కోవిడ్ ముందరనే తిరుగుతూ పడుతూ పని చేస్తుంటారు కదా, మంచి ట్రస్ట్లో ఉంటారన్నమాట. ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది, ఈ పని ఆ పని 24 గంటలు ఎవరి ముఖాలు చూడక అరబీ వాళ్ళ మొహాలే చూసుకుంటూ వాళ్ళు చెప్పింది చేసుకుంటూ మానసికంగాను శారీరకంగాను రెండు విధాల అలిసిపోయి ఉంటారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి ఫ్రీగా హ్యాపీగా తిరిగి అరబ్బీలలో అరబ్బీ ఫుడ్ ఉంటుంది. కొంతమందికి అయితే మన ఇండియా ఫుడ్ చేసుకుని తినే అవకాశం ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఇక్కడ హోటల్లో భోజనం చేసే వాళ్ళు, వాళ్ళకి నచ్చిన భోజనం చేసేవాళ్ళు, ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఈవెన్ రాగి సంగటి, బోటి గోంగూర, ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఫ్రెష్ అయ్యి వెళ్తారు అన్నమాట వెళ్ళేటప్పుడు. చూడండి, అప్పుడే పెరిగిపోయారు జనాలు. చెప్తారు బయట దేశాలు ఉన్నారు, కువైట్లో ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు, సౌదీ ఖత్తర్లో ఉన్నారు, వాళ్ళకి ఏంటబ్బా అనేసి. ఇక్కడికి వచ్చి కష్టపడి ఒళ్ళొంచి కష్టపడితేనే తెలుస్తుంది. ఎక్కడ ఏ దేశంలో ఉన్నా కూడా ఒళ్ళొంచి కష్టపడింది ఎవరు రూపాయి ఎవరు రూపాయి రాదు. అది జనాలకు తెలియదు. కువైట్ అక్కడ కువైట్లో ఉన్నారంటే ఏమి ఇక్కడ డాక్టరా ఇంజనీరా? అందరూ డ్రైవర్ల పనులు చేసుకునే వాళ్ళు, వంట పనులు చేసుకునే వాళ్ళు, కంపెనీల పనులు చేసుకున్నారు. కొంచెం ఎక్కువ తక్కువ జీతాలు అంతే.
Dito lang naman ang ano, tapos doon sa gitna. Huwag kang alis dyan sa likod, Linda. Ay, Diyos mio, Marimar. Ay, nag-aaral.
Bridge చూడండి, ఎంతమంది జనాలు కిక్కిర కిక్కిర అంటున్నారు. ఈ బ్రిడ్జి ఎక్కేసి ఆ పక్క వెళ్తే గోల్డ్ షాపులు, అటుపక్క నేరుగా ఇంకాస్త ముందుకెళ్ళామంటే చర్చిలు, సీసైడ్ టిక్ టాక్ పార్క్ అనేసి ఒకటి ఉందన్నమాట. అక్కడ మనోళ్ళు టిక్ టాక్ వీడియోలు చేసుకుంటూ సందడిగా ఉంటారు, భోజనాలు చేసుకుంటూ. బీచ్ సైడ్ చాలా బాగుంటుంది అక్కడ కూడా. కాబట్టి ఈ సముద్రపు నీళ్ళు, సముద్రం పొంగి ఉప్పు నీళ్ళతో ఒళ్ళు పోట్లు వచ్చేస్తాయి.
అందరూ సాధారణంగా అనుకునేది ఏంటంటే, ఇన్ని రోజులు అయిపోయింది ఇంకా ఏంట్రా బాబు బయట దేశంలో బతుకులు మనకు, అందరిలాగా మనం ఇళ్ళ కాడ ఉండలేమా? రియాలిటీ చూస్తే ఖచ్చితంగా ఇంటికాడ బతకలేము. ఒకసారి పరాయి దేశం వచ్చినాము ఇంటికాడ ప్రతి ఒక్క దాంట్లో కాంపిటీషను, ప్రతి ఒక్క దాంట్లో ఒప్పన బుద్ధులు, ఒకరిని పైకి రానికుండా తొక్కేయడం ఎలాగా, ఇలాగనే కుళ్ళు కుతంత్రాలతో బతుకుతున్నారు. వాళ్ళ మధ్యలో మనం ఇక్కడ ఏదో నీట్గా నిజాయితీగా కష్టపడుకుంటున్నాం, నెలకి జీతం వస్తుంది. చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, ఇలాగా షాపులు పెట్టుకునే వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ వ్యాపారాలు చేసుకోలేరు కదా, అందరూ వ్యాపారాలు మొదలు పెడితే మళ్ళీ కొనేవాడు కస్టమర్ ఎవడు వస్తాడు? ఏదో జీతం తీసుకుని న్యాయంగా ధర్మంగా ఉంటున్నాం. అలాగనేసి ఇండియాలో ఉండే వాళ్ళంతా అన్యాయంగా సంపాదిస్తున్నారు అనేసి కాదు దాని అర్థము. ఇదొక టెన్షన్ లేదనమాట. ఒక ఇంటికాడ ఉంటే ఏంటి, ఒక వ్యాపారం చేసినా కూడా వ్యాపారం అయిందా లేదా అదొక టెన్షన్. అలా అన్నీ ఏం లేకుండా ఉదయం లేస్తున్నాం, పని చేస్తున్నాం. కాకపోతే ఇళ్ళలో పనిచేసే వాళ్ళకి టైమింగ్ అంటూ ఏముండదు. ఉదయాన్నే లేయాలి, ఎప్పుడు టిఫిన్ చేస్తామో తెలియదు, మధ్యాహ్నం ఎప్పుడు భోజనం చేస్తామో తెలియదు, రాత్రి ఎప్పుడు పడుకుంటామో తెలియదు. టైం లిమిటేషన్ లేదు. అదే మనకి ఇంటికాడ అయితే టైం లిమిటేషన్ ఉంటుంది, 9 గంటలకు అలాగ పనిలోకి వెళ్తారు. ఇక్కడ అలా కాదు, ఉదయం 5 గంటలకే లేయాలి, ఒక్కొక్క ఇంట్లో 4 గంటలు కూడా లేయాలి. లేచి ఇక్కడ 6 గంటలకంతా స్కూల్ బస్సులు వచ్చేస్తాయి, డ్యూటీలకు వెళ్తారు వీళ్ళు 6 గంటలకంతా. అందరికి టిఫిన్లు చెయ్యాలి, తర్వాత ఇల్లు శుభ్రం చేసుకోవడము, ఇవి చేసుకోవడం, చాలా పనులు ఉంటాయి బా. ఊరికైనా వాళ్ళు ఇంతమందిని పని మనుషులు తెచ్చిపెట్టుకునేసి జీతాలు ఇస్తారా? ఇలా సెలవులకు వచ్చినప్పుడే colour colour saris, colour colour డ్రెస్సులు వేసుకుని ఎండల్లో వెళ్ళి చూస్తే పాపం వాళ్ళు అవే నర్సులు వేసుకుంటారు చూసారా, ఈ వార్డు బాయ్లు అలాంటివి ప్యాంటు షర్ట్ ఆడవాళ్ళు కానీ ఆడవాళ్ళకి అవే అది వేసుకునే పాపం పని చేస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు లక్షణంగా చీర కట్టుకొని కొంచెం మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉంటారు. ఇక్కడికి వచ్చి వాళ్ళ సంతోషాలు వాళ్ళ ముఖాలు చూసి వాళ్ళ ఇళ్ళలో పనిచేసే చూస్తే మనం బాధపడటానికి ఏముండదు. అందరికన్నా మనం బెటర్గా ఉన్నామన్న ఫీలింగ్ వస్తుంది. అందుకే ఎప్పుడూ మనకన్నా పైవాడిని చూడకు, అసంతృప్తి బతుకవుతుంది. మనకన్నా చిన్నవాడిని చూడు, సంతృప్తి అయిన బతుకుంటుంది.
మాలియాలో చూపించడానికంటూ గొప్పగా అందమైన ప్లేసులు ఏం లేవు. ఈ బ్రిడ్జ్ ఒకటి ఉంది. ఇకపోతే మన జనాలే, అంతకుమించి ఇంకేం లేదు. ఒకటి ఎంత కష్టపడ్డాం అన్నది కాదు, పడుకుంటే కంటి నిండా నిద్ర వస్తుందా లేదన్నది ముఖ్యం. మనుషులం కదా, ఇల్లు గుర్తుకొస్తుంది, పిల్లలు గుర్తుకొస్తారు, కుటుంబ సభ్యులు గుర్తుకొస్తారు. ఒక వస్తువు మన చేతిలో లేదంటే దాని మీద యావ ఎక్కువ అంటారు కదా, అలాగే. ఒకటి ఖచ్చితంగా చెప్పగలం, నిజాయితీగా కష్టపడి 2 రూపాయలు సంపాదించుకునేవాడు పచ్చడి మెతుకులు తిన్నా కూడా పడుకుంటే కంటి నిండా నిద్రపోతాడు మనశ్శాంతిగా. అది నిజాయితీలో నీతిలో ఉండే గొప్పతనం. ఫ్రాడ్ చేసేవాళ్ళు, అబద్ధాలు చెప్పేవాళ్ళు, అక్కడ ఇక్కడ ముంచేవాళ్ళు, వాళ్ళకి డబ్బులు ఉంటాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, పెద్ద పెద్ద వస్తువులు ఉంటాయి. కానీ మనిషికి అన్నిటికైనా ముఖ్యమైనది మనశ్శాంతి ఉండదు. ఇంట్లో మనశ్శాంతి లేకపోతే ఎంత సంపాదించి ఏం లాభము, ఎన్ని డబ్బులుండి ఏం లాభము, ఎన్ని సదుపాయాలు సౌకర్యాలు ఏం లాభము. పైన పటారం లోన లొటారం అంటారు. అలాంటి జీవితాలు ఏం ఉపయోగం ఉంది? అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే.